Hi friends, welcome. ఈరోజు మన రెసిపీ అరటికాయతో ఇలా డిఫరెంట్గా, ఎప్పుడూ అరటికాయ ఫ్రై అవే తిని ఉంటారు, ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా ఒక కడాయిలో కొంచెం వాటర్ తీసుకొని ఉప్పు పసుపు వేసుకొని అరటికాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం చింతపండు యాడ్ చేసుకొని దాన్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. అరటికాయ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో మూడు కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక ఐదు ఎండుమిరపకాయలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిలో అరటికాయని కూడా మిక్స్ చేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ చూద్దాం. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు మెత్తగా ఏం వేగక్కర్లేదు, ఇలా వేగితే చాలు. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోండి. మసాలాని సిమ్లో పెట్టుకొని వేపుకోండి, ఎందుకంటే అరటికాయ కదా అడుగంటేస్తుంది. ఇలా కొంచెం మసాలా వేగిన తర్వాత వాటర్ వేసుకోండి. మీకు ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా వేసుకోండి, అలాగని మరీ పలచం చేసుకోకండి, టేస్ట్ బాగోదు. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వండి. ఇలా బాయిల్ అయిందంటే మన aritikayarecipe ready అయిపోయినట్టే. దీన్ని ఆలూ ఫ్రై కాంబినేషన్తో తినండి, చాలా బాగుంటుంది. Please like, share and subscribe.